ఒక మంచి ప్రాపర్టీని మీకు చూపిస్తున్నానండి. ఈస్ట్ ఫేసు ముప్పై ఐదు అరవై ఐదు. ఈ చుట్టూ కూడా విల్లాస్ వస్తున్నాయండి. చాలా త్వరగా డెవలప్ అవుద్ది. దయచేసి మంచి మొక్కని వదులుకోవద్దు. ఈస్ట్ ఫేసు ఇది కూడా మెరక్ కూడా చేస్తున్నారు ప్రజెంట్. ఇదిగోండి, దీనికి ఆపోజిట్ విల్లా ప్రాజెక్ట్ అండి. అట్లాగే ఈ పక్క సైట్ కాకుండా రెండో బిట్టు ఒక ఏడున్నర నుంచి పది ఎకరాల దగ్గర ఇక్కడ ఒక విల్లా ప్రాజెక్ట్ వస్తుందండి. కరెక్ట్గా బందర్ రోడ్ నుంచి పోరంకి సెంటర్ నుండి సైట్కి కిలోమీటరు పావు వస్తుందండి. కరెక్ట్గా నేను నిలబడిన దానికి కిలోమీటర్ కిలోమీటర్ పావు వస్తుందండి. ముప్పై ఐదు అరవై ఐదు రెండు వందల యాభై మూడు గజాలండి. చాలా చాలా నీడ్లో ఉన్నాడు. గజం ఇరవై ఏడు వేల రూపాయలు అయితే ఇస్తా అంటున్నాడు, కానీ ఇంకా మాట్లాడచ్చు. స్పాట్ రిజిస్ట్రేషన్ వాళ్ళకి మాత్రం మంచి అవకాశం. దయచేసి మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. ఈస్ట్ ఫేస్ అండి, మంచి కొలతలతో ఉంది. ఈ చుట్టుపక్కల కూడా డెవలప్మెంట్ చూడండి, చాలా బాగుంది. దయచేసి అశ్రద్ధ చేయొద్దు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ram City, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you. నమస్తే.